Hi friends, welcome to mydreamsworld. ఒకడు సంయుని కారు వెనక సీట్లో పడేసి తన మీదకు రాబోయాడు. సంయు బలంగా వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టింది. వాడు పెట్టిన కేకకి మొదటివాడు వచ్చాడు. సంయు కారులో నుంచి దిగి కళ్యాణ్ దగ్గరకు పరిగెత్తింది. కళ్యాణ్ కష్టంగా పైకి లేచి, అమ్ము నువ్వు మెయిన్ రోడ్ వైపు వెళ్ళు, నేను నాన్నమ్మని తీసుకుని వస్తాను అనగానే సంయు వాళ్ళ వైపు చూసింది. మొదటివాడు కోపంతో తమ వైపే రావటం చూసి కళ్యాణ్తో నాన్నమ్మ జాగ్రత్త అంటూ పరిగెత్తింది. జోరు వాన, దారి సరిగా కనపడటం లేదు, అయినా పరిగెడుతోంది. వాళ్ళిద్దరూ తన వెనకే వస్తున్నారని అర్థమయ్యింది. ఇంకో 10 అడుగులు వేస్తే మెయిన్ రోడ్ వస్తుంది. అంతలోనే వాళ్ళలో ఒకడు ఫాస్ట్గా వచ్చి సంయు చేయి పట్టుకుని వెనక్కి లాగాడు. ఆ ఫోర్స్కి తను వాడి చేతిలో పడింది. ఎక్కడికి పోరీ, నిన్ను వదిలే ప్రసక్తే లేదు. అప్పుడే మన సంయు చేత తన్నించుకున్నవాడు వచ్చి ఏం కొట్టిందన్నా నన్ను అంటూ సంయు చెంప మీద కొట్టడానికి చెయ్యెత్తాడు. వాడి చెయ్యి ఎవరో మెలిపెట్టి గట్టిగా తిప్పటం చూసి ఎవరా అని చూస్తే ఒకడు వచ్చాడు. ఎవడ్రా నువ్వు అని అడిగాడు. సంయుని పట్టుకుని, ఏ పొట్టి నా బుడ్డి, నువ్వు ఓకే కదా అని తన వైపు లాక్కున్నాడు. సంయు ఏడుస్తూ వీళ్ళు వీళ్ళు అని మాట బయటకు రాక ఎక్కుళ్ళు పెట్టుకుని ఏడుస్తుంది. సంజయ్ తన మొహం తుడిచి, ఇంత వాన అయ్యే వరకు గుళ్ళు ఎందుకు ఉన్నావు పొట్టి, చూడు ఎలా తడిశావో, జలుబు చేస్తుంది నాన్న అంటుంటే వాళ్ళలో ఒకడు, రేయ్ ఎవడ్రా నువ్వు, మధ్యలో దూరి నీ ఇష్టానికి ఆ పోరిని తీసుకున్నావు అంటూ చెయ్యెత్తి సంయు నడుము పట్టుకోబోయాడు. సంజయ్ వాడి చేయి గట్టిగా నొక్కుతూ, పొట్టి అందుకే లంగా ఓని వద్దన్నది, బుద్ధిమంతుడైన నన్నే చెడగొట్టింది నీ నడుము, ఇంకా ఇలాంటి వెధవలు అంటూ వాడి చేతిని వెనక్కు మెలపెట్టి కాళ్ళతో తన్నాడు. వాడు చేయి చూసుకుంటూ పైకి లేచాడు. రెండో వాడు ఇలా కాదు అనుకుని తన దగ్గర ఉన్న కత్తి తీశాడు. అన్నట్లు పొట్టి, మార్నింగ్ కలిసిన ఆయనకి నా పెర్ఫార్మెన్స్ నచ్చింది, నువ్వు పొద్దున్న వెళ్ళేటప్పుడు బూస్ట్ ఇచ్చావుగా అందుకే అంటూ వాడి చేతి మీద ఒక షాట్ ఇచ్చాడు. కత్తి కింద పడింది. సంయు భయపడటం చూసి, భయమేసిందా, 5 నిమిషాలు టైం ఇవ్వు, వీళ్ళ సంగతి చెప్పి నీ భయం తీరుస్తా అని సంయుని పైకి లేపటానికి నడుముని పట్టుకోబోతూ, అమ్ము వద్దులే, అసలే ఫైట్ చేయాలి, ఎందుకొచ్చిన రిస్క్ అని కింద నుంచి లేపి అక్కడ పండ్లు అమ్మే బండి ఉంటే దాని మీద కూర్చోబెట్టి వెళ్తుంటే, చిన్ను జాగ్రత్త, ఆ సరే లేవే అంటూ కత్తి తీసిన వాడిని తన దగ్గరకు లాక్కొని, ఏంట్రా కత్తి తీశావు, ఏం చేద్దామని, చంపేద్దామనా? రే నేనింకా నా పొట్టిదానితో అలకలు గొడవలు ఇలా ఎన్ని ఉన్నాయి, అలాంటిది నన్ను లేపితే ఎలా అంటూ వాడి కడుపులో టపా టపా అని పంచులిచ్చాడు.
ఈలోపు అక్కడికి కళ్యాణ్, సుశీల గారు వచ్చారు. వాడు గిలగిలా కొట్టుకుంటూ కింద పడ్డాడు. ఇంకోడు వచ్చి సంజయ్ని వెనక నడుం మీద తన్నాడు. సంజయ్ జర్రున జారి నిలదొక్కుని ఆగాడు. వాడు మళ్ళీ వెనక నుంచి అటాక్ చేయబోతుంటే కిందకి వంగాడు సంజయ్. వాడు సంజయ్ని దాటుకుని అవతలపోయి పడ్డాడు. సంజయ్ కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి, నువ్వు ఓకే కదా? రే నేను ఓకే, ముందు పదండి అంటూ నానమ్మ చేయి పట్టుకున్నాడు. వాన అసలు తగ్గటం లేదు. సంయు దగ్గరకు వెళ్ళి సంజయ్ తనకు చేయిచ్చాడు. సంయు బండి మీద నుంచి దిగింది. వాళ్ళ నానమ్మ సంజయ్ని చూసి అనుకుంది, అందుకే సంయు అన్నది నువ్వే తన ధైర్యం అని. మనసులో అనుకుంటూ నలుగురు రోడ్డు మీద వరకు వచ్చారు. ఆటో వెళ్తుంటే సంజయ్ కేక వేశాడు. ఆటో రాగానే ముందు నానమ్మ ఎక్కింది. సంయు ఎక్కుతుంటే ఉన్నట్లుండి మళ్ళీ నలుగురు వచ్చారు. ఇందాకటి వెదవలు ఇంకో ఇద్దరిని తీసుకుని వచ్చారు. ఇద్దరు వచ్చి సంయుని లాగేశారు. ఇంకో ఇద్దరు వచ్చి సంజయ్ కాళ్ళు మీద కొట్టారు. సంజయ్ కింద పడటంతో వాళ్ళు సంయుని తీసుకుని రోడ్డు క్రాస్ చేశారు. ఆటో వాళ్ళ కళ్యాణ్తో, సార్ ముందు మీరు దిగండి అని, ఇంకా ఆ పిల్ల దొరకదు, వాళ్ళు మామూలోళ్ళు కాదు అన్నాడు. సంజయ్ ఫాస్టుగా లేచి రోడ్డు క్రాస్ చేసి వెళ్ళి తన బెల్ట్ తీసి ఒక్కొక్కడిని వాయించేశాడు. ఆ నలుగురికి కొట్టే ఛాన్స్ ఇవ్వకుండా. ఏంట్రా మీరు ఎందుకు అమ్మాయిల్ని చూసి రెచ్చిపోతున్నారు అంటూ బెల్ట్కి బాగా పని చెప్పాడు. నలుగురు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. సంయు చేయి చూసుకుంటుంటే సంజయ్ ఏమైంది అని అడిగాడు. తన చేతి నుండి బ్లడ్ కారుతోంది. అయ్యో అంటూ అక్కడే ఉన్న గట్టు మీద కూర్చోబెట్టి తన కర్చీఫ్ తీసి కడుతూ ఎలా అని ఏదో అనేలోపు ఒకడు వచ్చి సంజయ్ని తోసేశాడు. సంజయ్ సంయు చేయి పట్టుకుని ఉండటంతో ఇద్దరు వెనక నుండి కిందకి పడ్డారు. అది రోడ్డు డౌన్గా ఉండటంతో ఇద్దరు జారుకుంటూ వెళ్ళిపోయారు. సంజయ్ ఆగుదామని ఎంత ట్రై చేసినా వీళ్ళ ఫోర్స్కి డౌన్కి వెళ్ళిపోయారు. వెళ్ళి వెళ్ళి బురదలో పడ్డారు. కింద అంతా చెట్లు, వాన ఫోర్స్ అంతగా లేదు. సంజయ్ పైకి లేచి సంయుని లేపాడు. వాడేంటి అలా తోసేశాడు, ఈడియట్. వాళ్ళందరినీ కొట్టా కదా, ఆనందం ఎక్కువై తోశాడు అన్నాడు సంజయ్ చుట్టూ చూస్తూ. సంయు ఒళ్ళు చూసుకుంటూ, యాక్ నాకు బురద అంటింది చిన్ను, నాకైతే సెంట్ అంటుకుంది. ఏయ్ ఏంటి ఈ టైంలో నీ వాగుడు, ముందు పైకి ఎలా వెళ్ళాలో చూద్దాం పదా. అంతకన్నా ముందు ఈ బురద వదిలించుకోవాలి. అప్పుడు కొంచెం వెలుతురుగా ఉంది. ఇద్దరు ఒకరి చేయి పట్టుకుని ఒకరు ముందుకు వచ్చారు. అక్కడ చీకటిగా ఉండటంతో సంయు, అమ్మో ఇక్కడి వరకే వెలుగు, అదంతా చీకటి, వద్దు.
సంజయ్ కవర్లో నుండి సెల్ బయటకు తీసి టార్చ్ ఆన్ చేసి తన చేయి పట్టుకుని టార్చ్ వెలుతుర్లో ముందుకు వెళ్ళాడు. పైన కళ్యాణ్, ఆటో డ్రైవర్, నానమ్మ, సంజయ్ వాళ్ళు పడటం చూసి అక్కడికి వచ్చారు కంగారుగా. ఆటో వాళ్ళ కిందకి చూస్తూ, అయ్యో అదంతా చిన్న అడవి, వాళ్ళు ఎలా వస్తారో ఏంటో. కళ్యాణ్, మనం వెళ్దాం పదా అన్నారు సుశీల గారు. కళ్యాణ్ కంగారుగా, మరి వీళ్ళు? సంయు పక్కన ఉంది సంజయ్, మనం భయపడాల్సిన పని లేదు, కావాలంటే చూడు, రేపు ఉదయం కల్లా ఇంట్లో ఉంటారు. అది కాదు నేను అని ఏదో అంటుంటే ఆటో వాళ్ళ, సార్ బామ్మగారు చెప్పిందని కాదు కానీ ఆ అబ్బాయిని చూశాగా, ఏం కొట్టాడు బెల్ట్తో. హీరోలను సినిమాలో చూడటమే కానీ బయట ఇదే చూడటం, మీరు వెళ్ళండి, ఆ అబ్బాయి ఎలాగైనా ఆ అమ్మాయిని తెచ్చుకుంటాడు. అయినా ఎందుకండి భయం, ఆయనకి మాత్రం తెలియదా వాళ్ళ ఆవిడని ఎలా క్షేమంగా తెచ్చుకోవాలో? వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు. అలాగా, త్వరలోనే అయిపోతుంది, కానీ మీరు రండి, ఎక్కడ దింపాలో చెప్తే దింపేస్తాను. సుశీల గారు అప్పటికే వెళ్ళి ఆటో ఎక్కారు. కళ్యాణ్ వచ్చి ఎక్కగానే అతను ఆటోని పోనిచ్చాడు. వీళ్ళు వెళ్ళేసరికి స్వాతి, జనని కంగారుగా అటూ ఇటు తిరుగుతున్నారు. వీళ్ళు మాత్రం రావడం చూసి సంయు ఏది అని అడిగారు. మమ్మల్ని లోపలికి రాని ముందు అని వెళ్ళి కుర్చీలో కూలబడింది. కళ్యాణ్ ఫుల్గా తడిసిపోయి ఉండటంతో స్వాతి తనకు టవలిచ్చింది. కళ్యాణ్ తల తుడుచుకుంటూ జరిగింది చెప్పాడు. అది విని జనని, అంటే వాళ్ళిద్దరినీ అక్కడే వదిలేసి మీరు వచ్చేశారా? కళ్యాణ్ వాళ్ళ నాన్నమ్మ వైపు చూశాడు. ఆమె, ఏం భయం అక్కర్లేదు, సంజయ్ జాగ్రత్తగా తీసుకొస్తాడు అన్నది. జనని ఫోన్ తీసుకుంది చేతిలోకి. అది చూసి వాళ్ళ నాన్నమ్మ, ఇప్పుడు ఎవరికి? వాళ్ళ నాన్నగారికి. అవును, ఆయనకి తెలియాలి కదా. ఏం అవసరం లేదు, ఇప్పుడు మళ్ళీ వాడు వస్తే అంత రభస అవుతుంది. ఒకవేళ రేపు మార్నింగ్కి సంజయ్ వాళ్ళు రాకపోతే అప్పుడైనా అంకుల్కి చెప్పాలి కదా. అప్పుడు అంకుల్ ఊరుకుంటారా? ఎందుకు చెప్పలేదని మనల్నే తిడతారు కదా. అంత దాకా వస్తే నేను చెప్తాను. స్వాతి జనని సైగ చేసుకుని, నానమ్మ బాగా తడిసిపోయావు, చీర మార్చుకో వెళ్ళి అన్నది. ఆవిడ లోపలికి వెళ్ళగానే కళ్యాణ్తో స్వాతి, రే ఆవిడంటే ఏదో పెద్దది, నువ్వు ఇంటికి వెళ్ళాక అంకుల్కి విషయం చెప్పు సరేనా? వాన తగ్గటంతో, సరే స్వాతి, నీ బండి నా బండి గుడి దగ్గరే ఉంది, నీ బండికి సమీ దగ్గర ఉన్నాయి. బండి కాదు ముఖ్యం, వాళ్ళిద్దరూ సేఫ్గా వస్తే చాలు. సరే నేను బయలుదేరుతాను, ఎలా వెళ్తావు? నీ బైక్ అక్కడే ఉంది కదా. కళ్యాణ్, ఇవాళ ఇక్కడే ఉండు, అంకుల్ది నైట్ డ్రెస్ ఉంది ఇస్తాను, చేంజ్ చేసుకో, నాకు వాళ్ళిద్దరూ వస్తేనే ధైర్యం వస్తుంది అన్నది జనని. అంతలో సుశీల గారు వచ్చి, ఏదైనా వంట చేశారా? నాకు ఆకలి వేస్తుంది. ఆ చేశాం. స్వాతి అందరికీ ప్లేట్స్ పెట్టి ఇస్తూ, పాపం సంజయ్ ఆకలికి ఆగలేడు, ఈ పూట ఏం తింటాడో ఏంటో అని అనుకుంటున్నది.
ఇక్కడ మన సంయు సంజయ్ కొంచెం దూరం నడవగానే, పొట్టి ఆకలి వేస్తుంది నాకు కూడా, ఇంకా ఎంత దూరం నడవాలో ఏంటో, అక్కడ చూడు ఏదో లైట్ వెలుగు కనపడుతోంది, పద చూద్దాం అన్నాడు. ఇద్దరూ ఆ కనపడే లైట్ వైపు వెళ్ళారు. దగ్గరకు వెళ్ళి చూస్తే చిన్న ఇల్లులాగా ఉంది. బయట వరండా ఉన్నది. లోపల రూమ్స్కి తాళం వేసింది. అక్కడ పైనుంచి వాన నీళ్లు రేకుల మీద నుంచి కిందకు పడుతున్నాయి. సంయు అక్కడికి వెళ్ళి ఆ నీళ్ళ కింద నిల్చుంది. బురదంతా పోయింది. సంజయ్ రెప్ప కూడా వేయకుండా అలాగే చూస్తున్నాడు. సంయు యువతలకి వచ్చి బట్టలు పిండుకొని అప్పుడు సంజయ్ని చూసింది. రేయ్ ఏమైంది అంటూ చిటిక వేసింది. సంజయ్ ఏం మాట్లాడకుండా వెళ్ళి తను బురద క్లీన్ చేసుకున్నాడు. చలి వేస్తుంది చిన్ను, ఏం చేద్దాం? సంజయ్ లోపల రూమ్స్కి వేసున్న తాళం చూసి, దీన్ని పగలగొట్టనా? అమ్మో వద్దులేరా, ఎవరైనా వస్తే? ఎవరు రారు లేవే, నాకు తెలిసి ఇది డిపార్ట్మెంట్ వాళ్ళదై ఉంటుంది, రేపు మార్నింగ్ వస్తారు. అయినా వద్దులే, ఇక్కడే కూర్చుందాం. ఏంటి ఇక్కడ కూర్చునేది? ఇది అడవి. అమ్మో పులులు సింహాలు ఏమైనా వస్తాయా అన్నది భయంగా. అవి ఉండకపోవచ్చు, కానీ పాములు తేళ్ళు ఉండొచ్చు. వచ్చినప్పుడు చూసుకుందాం, కానీ ఇక్కడే ఉందాం అని అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది. నాకు విపరీతంగా ఆకలి వేస్తుంది అంటూ సంయు ఒళ్ళో తల పెట్టుకుని కింద కూర్చున్నాడు. రేయ్ లే ముందు. సంజయ్ తన చేతులు సంయు నడుము చుట్టూ వేసి తన వైపు చూస్తూ, ఏ పొట్టి, ఎందుకు నీకు రొమాంటిక్ సెన్స్ లేదు? సంయు తల కొట్టుకుంటూ, ఈ టైంలో ఒక పక్క ఆకలి, ఇంకో పక్క చలి, మరోవైపు నువ్వేమో పాములు అంటూ భయపెట్టి మళ్ళీ రొమాంటిక్ సెన్స్ అంట, ఎలారా? ఈ ఆకలి, దాహం, భయం, కోపం, సంతోషం, బాధ అన్నీ రోజు ఉండేవే. ఈ రొమాన్స్ ఉంది చూసావా, ఇది రోజు ఉండదే. చిన్ను ప్లీజ్, ఈ టైంలో కూడానా? ఏ ఈ టైం దుర్ముహూర్తం ఏమైనా ఉందా? ఒక హగ్ ఇవ్వచ్చు కదా. సంయు తన దగ్గరకు వెళ్ళి, సంజయ్ ట్రై టు అండర్స్టాండ్, చిన్న పిల్లలు నయం నీకన్నా, అయినా నువ్వంటే అబ్బాయివి, మరి నేను ఆడపిల్లను. నాకు జరిగింది తలుచుకుంటే ఎంత భయం వేసిందో తెలుసా? నువ్వు కరెక్ట్ టైంకి రాకపోతే వాళ్ళు నన్ను ఏం చేసేవారో అంటూ పెద్దగా ఏడ్చేసింది. సంజయ్ వెంటనే లేచి కళ్ళు తుడిచాడు. ఏ పొట్టి, ఎందుకు ఏడుస్తున్నావు? నేనుండగా నీ మీద చేయి వేసే దమ్ము ఎవరికైనా ఉందా? అవును, నీకెలా తెలుసు మేము అక్కడ ఉన్నామని? నేను ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చాక నీకు కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు. సరే ఎటు గుడికి వెళ్తా అన్నావు కదా అని నేను మా రూమ్ దగ్గరికి వచ్చా. అప్పుడే వాన మొదలైంది. నువ్వు ఇంటికి వచ్చావో లేదో అని కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అందుకే స్వాతికి చేశాను. తను మీరింకా రాలేదు అని చెప్పింది. అంతే, నేను వెంటనే నీ దగ్గరకు వచ్చాను. నాకు బైక్ లేదు కదా, శశిగాడు బైక్ తీసుకుని ఎక్కడికో వెళ్ళాడు, అందుకే ఆటోలో వచ్చా.
వాడేమో మెయిన్ రోడ్ మీద ఆపాడు. గుడివైపు వస్తుంటే నిన్ను చూశాను. అసలు ఆ వెధవలు ఆ టైంలో గుడి దగ్గరికి ఎందుకు వచ్చారో? నేను ఒకడిని కొట్టాను. అవునే, పెప్పర్ స్ప్రే బ్యాగ్లో పెట్టుకోమని చెప్పా కదా, మరి పెట్టుకోలేదా? అది కాలేజ్ బ్యాగ్లో ఉంది, నేను హ్యాండ్ బ్యాగ్ తెచ్చా, అది బండిలో పెట్టేశాను. అవును, నాకు డౌట్, ముందు ఇద్దరే కదా ఉన్నారు ఆ ఈడియట్స్, అంతలోనే ఇంకో ఇద్దరు ఎలా వచ్చారు? ఏమోరా, నాకు నిద్ర వస్తుంది, పడుకుంటా, నువ్వు కాపలా ఉండు. ఇందాక లిస్ట్లో నిద్ర కూడా వేసుకో, రోజు ఉండేదే. అయితే ఇప్పుడు ఏమంటావు? ఏమైనా మాట్లాడవే, నువ్వు మాట్లాడుతూ ఉంటే వింటూ ఉండాలనిపిస్తుంది. నాకిప్పుడు మాట్లాడే మూడు లేదు చిన్ను. నువ్వెందుకు ఎప్పుడు చేత్తోనే తింటావు? నేను చాలాసార్లు గమనించాను, స్పూన్ ఎందుకు ప్రిఫర్ చేయవు? స్పూన్తో తినటం కన్నా చేత్తో తినటం వలన మన చేతి వేళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఇంకా మనం ఎంత తింటున్నామో మనకు తెలుస్తుంది. ఇంకా మనకు మనం తిన్నది బాగా జీర్ణమవుతుంది. అందుకే నేను ఎప్పుడు చేత్తో తినటానికి ఇష్టపడతాను. అవునే, నువ్వు పెద్ద కొరియోగ్రాఫర్ అయ్యాక డ్యాన్స్ అకాడమీ పెట్టుకుంటావా, లేక పెద్ద డైరెక్టర్ దగ్గర కొరియోగ్రాఫర్గా ఉంటావా? సంయు ఏదో చెప్పేలోపు, ఓ పని చెయ్యి, ముందు కొరియోగ్రాఫర్గా జాయిన్ అవ్వు, తర్వాత నేను ధోనిలాగా పెద్ద క్రికెటర్ అయ్యాక సంయుక్త డ్యాన్స్ అకాడమీ స్టార్ట్ చేద్దాం. ఓకే, కానీ నేమ్ సంజయ్ అని పెడదాం. నా పేరెందుకు, నీదే పెడదాం. సరే, మరి నీ ప్లాన్ ఏంటి? నెక్స్ట్ జరిగే మ్యాచ్లో నాకు అవకాశం కల్పిస్తారట. ఆ అవకాశాన్ని వదులుకోకుండా నేను బాగా ఆడితే నెక్స్ట్ హైదరాబాద్ బెంగళూరు మధ్యలో జరిగే మ్యాచ్లో నన్ను సెలెక్ట్ చేస్తారట. సో నేను బాగా ట్రైనింగ్ తీసుకొని మన టీంని గెలిపించాలి. మరి మన పెళ్ళిరా అని అడిగింది సంజయ్ జుట్టు లాగుతూ. అవునే, ఇవాళే గుళ్ళో ఈ విషయం గురించి అడగాలనేగా వెళ్ళావు, ఏమైంది? ఎక్కడ, కళ్యాణ్ గాడు తోకలాగా నేను ఎటు వెళ్తే అటు వస్తుంటే కనుక్కోలేదు. ఏ పాపం, వాడిని అలా అనకు, తోక గీకా అని. చిన్ను, రేపు మనం వెళ్ళేసరికి మా నాన్న ఉంటే ఆయనకి ఏం చెప్తావు? ఇది మరీ బాగుంది, నేనేమి నిన్ను లేపుకుపోలేదు, సో నేనెందుకు ఆయనకు సంజాయిషి ఇస్తాను? అబ్బా, అది కాదు నేను అనేది. మా డాడీని చూసి నన్ను అక్కడే వదిలి వెళ్తావా లేక అని అంటుంటే, నీకు కోపం రాదంటే చెప్తా, నాకు కోపం రప్పించినదే చెప్పు అయితే. ఏముంది, అంతా అయిపోయింది మామ, ఇంకా నీకు సెకండ్ ఆప్షన్ లేదు, నేనే నీకు దిక్కు అంట.
సంయు చిరుకోపంగా చూసి ముక్కు మీద ఒక్కటిచ్చింది. అబ్బా ఏం కొట్టావే అంటూ ముక్కు రుద్దుకున్నాడు. సంయు చైర్లో నుండి కిందకు దిగి కూర్చుని సంజయ్ని ఇలారా అంటూ చేతులు చాచింది. సంజయ్ వచ్చి తనని హక్ చేసుకున్నాడు. సంయు కూడా తనను గట్టిగా హక్ చేసుకుంది. సంజయ్ సంయు మెడ మీద ముద్దు పెట్టాడు. సంయు కళ్ళు మూసుకుని చిన్ను అంటూ తీయగా పిలిచింది. నువ్వు అలా పిలవమాకే, నిజంగానే తప్పు జరుగుతుంది అని తన పెదవులను అందుకున్నాడు. సంయు కూడా సహకరించింది. ఎంతసేపు అలా ఉన్నారో సంజయ్ నెమ్మదిగా తన పెదవులను వదిలి, నిద్ర వస్తుంది అన్నావు, పడుకో అని సంయుని గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. సంయు పడుకుంటే తన నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని నవ్వాడు. రే ఎందుకు నవ్వుతున్నావు? ఇప్పుడు చిక్కావు. ఏంటే మధ్యాహ్నం నీ నడుముని పంపి టెంప్ట్ చేస్తున్నావు అంటూ నడుము మీద గిచ్చాడు. సంయు సంజయ్ చేతులు విడిపించుకుంటుంటే నా నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదు, బుద్ధి తక్కువై గుడికి వచ్చా. అదేంటి అలా అంటావు? మరి రాకుంటే ఆ వెధవలు వెంబడించేవారు కాదు, నీకు శ్రమ, నాకు నీతో ఈ పాటలు ఉండేవి కావు కదా. సంజయ్ నవ్వుతూ ఇంకా గొడవ చేయను, పడుకో అనగానే సంజయ్ గుండెల మీద తలపెట్టి, చిన్ను టైం ఎంతైంది? నేను వాచ్ పెట్టుకోనుగా, ఎప్పుడు తెల్లవారుతుందో ఏంటో, ఎప్పుడు వెళ్తామో ఏంటో అంటూ ఏదో చెప్పుకుంటూ చూసేసరికి సంజయ్ నిద్రలోకి వెళ్ళిపోయాడు. సంయు నవ్వుకుంటూ తన బుగ్గలు చిన్నగా లాగి లవ్ you so much రా అని కళ్ళ మీద ఊదింది. నెమ్మదిగా చేతులు విడిపించుకుని సంజయ్ని ఒళ్ళో పడుకోబెట్టుకుంది. తల్లి దగ్గర పడుకున్న చిన్న బాబులా సంయుని చుట్టుకుని పడుకున్నాడు. కాసేపటి తర్వాత సంజయ్కి మెలకువ వచ్చి చూశాడు. సంయు తనని చూస్తోంది. అప్పుడే తెల్లారుతోంది. సారీరా, నేను పడుకున్నా, నువ్వు అస్సలు పడుకోలేదా? సంయు నవ్వుతూ, చిన్ని బాబులా నువ్వు నా ఒళ్ళో పడుకుంటే నేనెలా పడుకుంటాను? సరే పద పద, తెల్లారిపోతోంది. సంజయ్ లేచి సంయుని పైకి లేపి గట్టిగా కౌగిలించుకుని I love you అని నుదుటన ముద్దు పెట్టాడు. సంయు సేమ్ టు you అన్నది. ఇద్దరూ బయలుదేరారు. కొంచెం దూరం వెళ్ళగానే పైకి రూట్ కనబడింది. చాలా మెట్లున్నాయి. అమ్మో, అవన్నీ ఇప్పుడు ఎక్కాలా? తప్పదు. సగం ఎక్కగానే సంయు ఇంకా నా వల్ల కాదు బాబు అన్నది. సంజయ్ తనని ఎత్తుకుని చేతుల్లోకి తీసుకుని ఎక్కేశాడు. పైకి వచ్చి దించాడు. సంయుతో, మేడం ఫ్రీగా ఏమీ కాదు, అడిగినప్పుడంతా ముద్దులివ్వాలి. ఏంటి రాత్రి చాలానే ఇచ్చా, దానికి దీనికి చెల్లు పో. ఓయ్, అది ఫైటింగ్ చేసినందుకు నువ్విచ్చిన ఫీజు అన్నాడు. సంయు వెవ్వె వెవ్వె అంటూ వెక్కిరించింది.
ఇక్కడ స్వాతి గడియారం 7 గంటలవ్వగానే నాన్నమ్మతో, మేం ముగ్గురం రాత్రంతా పడుకోకుండా మేల్కొని ఉంటే నువ్వు హాయిగా గుర్రు పెట్టి పడుకున్నావా? సంయు వాళ్ళు ఇంకా రాలేదు, నాకు భయం వేస్తుంది, మేం వెళ్తాం అక్కడికి. ఎక్కడికి అని వినిపించిన వైపు చూస్తే సంయు సంజయ్ నిలబడి ఉన్నారు. స్వాతి, జనని, కళ్యాణ్ ముగ్గురు వెళ్ళి ఇద్దరిని వాటేసుకున్నారు. ఐదుగురు నవ్వుకున్నారు. నేను చెప్పానా సంజయ్ ఉండగా భయపడక్కర్లేదని? నానమ్మ ఆకలి దంచేస్తుంది, ముందు టిఫిన్ చెయ్యి అనగానే ఆమె వెళ్ళింది. సంయు సంజయ్తో, వినోద్ని నీకు డ్రెస్ తెమ్మని చెప్పు, ఇక్కడే స్నానం చేసి తినేసి వెళ్దువు. ఓకే గైస్, నేను వెళ్తా ఇంకా అని కళ్యాణ్ అనగానే, ఎక్కడికి, నువ్వు కూడా తినేసి వెళ్ళు అన్నది సంయు. లేదు లేవే వెళ్ళాలి అని సంజయ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. సంయు స్నానం చేసి వచ్చేసరికి వినోద్ డ్రెస్తో రెడీగా ఉన్నాడు. సంజయ్ వెళ్ళు, అన్నీ రెడీ చేసి వచ్చా అంటూ బాత్రూమ్ చూపించింది. సంజయ్ రెడీ అయ్యి వచ్చేసరికి నాన్నమ్మ ఇడ్లీలు పూరీలు రెడీ చేసింది. అమ్మ బాబోయ్, ఇన్నా నా వల్ల కాదు. స్వాతి, జనని, సుశీల గారు కలిసి బలవంతంగా తనకు తినిపించారు. సంజయ్ ఫుల్గా తినేసి, ఇంత హెవీ ఫుడ్ అరగాలంటే నేను ఇవాళ జిమ్లో ఇంకో అరగంట ఎక్స్ట్రా టైం స్పెండ్ చేయాలి. దానికేనా? మా ఆయన అయితే కనీసం 2 డజన్లు ఇడ్లీలు తక్కువ తినేవారు కాదు. సంజయ్ నవ్వుతూ, సరే ఇంక నేను వెళ్తాను అని లేచాడు. సంయుకి ఎవరూ చూడకుండా ఫ్లయింగ్ కిస్ ఇచ్చి అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. సంజయ్ అటు వెళ్ళగానే స్వాతి, జనని సంయుకి చేరోవైపు చేరి, ఇప్పుడు చెప్పు ఏం చేశారు ఇద్దరు కలిసి రాత్రి అని అడిగి హైఫై ఇచ్చుకున్నారు. అంతా అయిపోయింది, మీరు డాడీతో మాట్లాడి పెళ్లి ఫిక్స్ చేయించండి, నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. ఒసే ఆగవే, అంటే సంజయ్ అసలు నిద్రపోనీలేదన్నమాట. అవును, అస్సలు నిద్రపోనీలేదు. జనని, ఇది కొంచెం కూడా సిగ్గుపడటం లేదు. నేను కేవలం సంజయ్ దగ్గర సిగ్గుపడతా, మీ దగ్గర ఎందుకు అనేసి వెళ్ళి బెడ్డెక్కి సంజయ్కి కాల్ చేసింది. ఇంత హ్యాపీగా సాగిపోతున్న వీళ్ళ లైఫ్లో వీళ్ళు విడిపోవటానికి గల కారణం ఏమై ఉంటుందో తరువాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.